అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. ఆశ్వయుజ బహుళ చతుర్దశి రోజున ఈ భూమిపైకి ఎవరు వచ్చారో విందాం. అలాగే చతుర్దశి యొక్క విశేషమేమిటో తెలుసుకుందాం. ఈ రోజున శ్రీ మహాలక్ష్మిని కొలిచి ప్రసన్నం చేసుకునే దివ్యమైన పండగ అన్నమాట. పాతాళం నుంచి బలిచక్రవర్తి ఈరోజే భూమిపైకి వచ్చాడని, అదే రోజున వామన అవతారంలో బలిని పాతాళంలోనికి అనగదొక్కాడని పురాణోక్తి. ఈ రోజున తిలతైలంతో తలస్నానం చేస్తారు. అంటే నువ్వుల నూనెతో తలస్నానం చేస్తారు. దానికి కారణం ఏమిటంటే, దీపావళి పవిత్ర రోజుల్లో లక్ష్మీదేవి నువ్వుల నూనెలో ఉంటుంది. నరక చతుర్దశి రోజున నువ్వులతో చేసిన వంటకాలను ఇష్టంగా తింటారు. నరక చతుర్దశి పండక్కి ఒక కథ కూడా ఉన్నది. అదేమిటంటే, పూర్వం రోజుల్లో నరకాసురుడు ఇంద్రుని యొక్క తల్లిని అదితి యొక్క కర్ణాభరణాలను, అంటే చెవులకు ధరించే ఆభరణాలను, అలాగే దేవతాపుత్రికలను కూడా 16,000 మందిని బలవంతంగా తీసుకుని వెళ్ళాడు. అది తెలుసుకున్న సత్యభామ తన భర్త శ్రీకృష్ణుడితో కలిసి నరకాసురునిపైకి యుద్ధానికి వెళ్ళి శ్రీకృష్ణునిచే చంపించింది. దానికి ప్రతీకగా నరక చతుర్దశిని ప్రజలు ఆనందంగా జరుపుకుంటారు. దీపావళి రోజు అమావాస్య. ఆ రోజున లక్ష్మీ పూజను విశేషంగా చేస్తారు. ఈ పండుగ అంటే పిల్లలకు ఎంతో సంతోషకరమైన పండగ అన్నమాట. విన్నారు కదండి. ఇటువంటి మరి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.